Nellore జిల్లా రాజకీయాల్లో ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి. రోజుకో మలుపుతో నాయకులు నిత్యం వార్తల్లోకి ఎక్కుతున్నారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని చంపేస్తామంటూ బెదిరింపు లేఖ రావడం జిల్లా రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ నెల పదిహేడవ తారీఖున ఇద్దరు వ్యక్తులు ముఖానికి మాస్క్ పెట్టుకుని నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చి అక్కడ భద్రతా సిబ్బందికి ఒక లేఖని ఇచ్చి వెళ్లిపోయారు. ఆ లేఖ తెరిచి చూడగా అందులో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనకు రెండు కోట్లు ఇవ్వాలని, లేదంటే ఆమెను చంపేస్తానని హెచ్చరించారు. ఈ విషయంపై అప్రమత్తమైన వేమిరెడ్డి దంపతులు వెంటనే పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు ఈ వ్యవహారంలో అల్లూరు మండలం ఇస్కపాలెంకి చెందిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. దీంతో పాటు వేమిరెడ్డి ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని కూడా ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్పడం, అతని దగ్గర నాలుగు మొబైల్ ఫోన్లు ఉండడంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు తెలిసింది. దీనిపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను వివరణ కోరగా బెదిరింపు లేఖ వచ్చిన మాట వాస్తవమేనని, దీని పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు. ఈ బెదిరింపు లేఖ కేవలం ప్రశాంత్ రెడ్డికే ఎందుకొచ్చింది? ఇక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని డబ్బు కోసం బెదిరించే ధైర్యం ఎవరు చేశారు? ఎందుకు చేశారు? కోవూరు కేంద్రంగా గతంలో జరిగిన రాజకీయ ఘర్షణలే ఇందుకు కారణమా, లేక ఇది ఆకతాయిలు చేసిన పనా అన్న ప్రశ్నకు సమాధానాలు దొరకాల్సింది. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి. రోజుకో మలుపుతో నాయకులు నిత్యం వార్తల్లోకి ఎక్కుతున్నారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని చంపేస్తామంటూ బెదిరింపు లేఖ రావడం జిల్లా రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ నెల పదిహేడవ తారీఖున ఇద్దరు వ్యక్తులు ముఖానికి మాస్క్ పెట్టుకుని నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చి అక్కడ భద్రతా సిబ్బందికి ఒక లేఖని ఇచ్చి వెళ్లిపోయారు. ఆ లేఖ తెరిచి చూడగా అందులో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనకు రెండు కోట్లు ఇవ్వాలని, లేదంటే ఆమెను చంపేస్తానని హెచ్చరించారు. ఈ విషయంపై అప్రమత్తమైన వేమిరెడ్డి దంపతులు వెంటనే పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు ఈ వ్యవహారంలో అల్లూరు మండలం ఇస్కపాలెంకి చెందిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. దీంతో పాటు వేమిరెడ్డి ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని కూడా ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్పడం, అతని దగ్గర నాలుగు మొబైల్ ఫోన్లు ఉండడంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు తెలిసింది. దీనిపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను వివరణ కోరగా బెదిరింపు లేఖ వచ్చిన మాట వాస్తవమేనని, దీని పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు. ఈ బెదిరింపు లేఖ కేవలం ప్రశాంత్ రెడ్డికే ఎందుకొచ్చింది? ఇక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని డబ్బు కోసం బెదిరించే ధైర్యం ఎవరు చేశారు? ఎందుకు చేశారు? కోవూరు కేంద్రంగా గతంలో జరిగిన రాజకీయ ఘర్షణలే ఇందుకు కారణమా, లేక ఇది ఆకతాయిలు చేసిన పనా అన్న ప్రశ్నకు సమాధానాలు దొరకాల్సుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.